అధిక ఉష్ణోగ్రతల్లో బర్డ్ ఫ్లూ వైరస్ జీవించలేదని, ప్రజలెవరూ దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. మనం 100 డిగ్రీల ఉష్ణోగ్రతల్లో ఉడికిస్తాం, అంత వేడిలో ఈ వైరస్ బతకదు. కొన్ని చోట్ల మాంసం, గుడ్లు తినొద్దన్న ప్రచారం చేయడం సరికాదన్నారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలో పశుసంవర్ధక శాఖ అధికారులతో సమీక్షించారు. అనంతరం అక్కడే మంత్రి అచ్చెన్నాయుడు విలేకరులతో మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని 3 ఫారాల్లోనే కోళ్లు చనిపోయాయి. అక్కడ నమూనాలు తీసి భోపాల్ పంపగా బర్డ్ ఫ్లూ అని తేలింది. సరిగ్గా శానిటేషన్ చేయకపోవడం, సరైన నియమ నిబంధనలు పాటించకపోవడం వల్లే వైరస్ సోకింది. అక్కడ మిగిలిన కోళ్లు, గుడ్లను పూడ్చివేశాం. దీనిపై ఆందోళన వద్దు. రాష్ట్రంలోని 10.78 కోట్ల కోళ్లలో 5.42 లక్షలే బర్డ్ ఫ్లూ కారణంగా మరణించాయి. 40 లక్షల కోళ్లు చనిపోయాయని జరుగుతున్న ప్రచారం నిజం లేదు. బర్డ్ ఫ్లూ వైరస్ అని తేలిన కోళ్ల ఫారాల పరిధిలో నియంత్రణ చర్యలు చేపట్టాం. ఉష్ణోగ్రత పెరిగితే వైరస్ వేగంగా తగ్గుముఖం పడుతుంది. కొద్ది రోజులుగా రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వివరించారు.
రాష్ట్రంలో 2,32,53,000 నాటుకోళ్లు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. లేయర్స్, బాయిలర్స్ కలిసి 8,46,09,000 బాయిలర్స్, లేయర్స్ కలిసి ఉన్నట్టుగా మాకు రిపోర్ట్ ఉంది. అంటే దాదాపుగా ఈ రాష్ట్రంలో 10,78,63,152 కోళ్ళు ఉన్నాయి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న దగ్గర సమాచారం ప్రకారం. ఈ మధ్యకాలంలో ఏలూరు జిల్లా బాదంపూడిలో 2.2 లక్షల కోళ్లు చనిపోయినట్టుగా మాకు సమాచారం వచ్చింది. అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లా వేల్పూర్లో 2.5 లక్షల కోళ్లు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో ఒక 7,000 కోళ్లు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. వెస్ట్ గోదావరి జిల్లా కానూరులో 65,000 కోళ్లు చనిపోయినట్టుగా మాకు సమాచారం వచ్చింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయి అధికార యంత్రాంగానికి పంపించి అక్కడ ఏవైతే చనిపోయే బర్డ్స్ అన్నీ కూడా అత్యంత ఆధునికమైనటువంటి ల్యాబ్ భోపాల్లో ఉంటే అక్కడ పంపించాం. అసలు ఏ కారణంతో చనిపోతున్నాయి, ఏ వ్యాధితో చనిపోతున్నాయని పంపించిన తర్వాత నిన్న రిపోర్ట్ కూడా వచ్చింది. అవి బర్డ్ ఫ్లూతో కూడా చనిపోయాయని చెప్పి రిపోర్ట్ వచ్చింది. వెంటనే డిపార్ట్మెంట్కి అలర్ట్ చేసి మళ్ళీ ఈ పౌల్ట్రీల్లో ఇంకేమైనా మిగిలి ఉన్నాయా, అని చెప్పి పంపిస్తే 14,000 కోళ్ళు ఇంక మిగులుంటే ఒక 340 గుడ్లు ఈ 4 పౌల్ట్రీస్లో ఉంటే అవన్నీ తీసి మనమే చంపి పూడ్చడం జరిగింది.